ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరాం. స్వామివారి జీవితంలోని మధురమైన ఘట్టములను గుర్తు చేసుకునే అదృష్టాన్ని కలిగించిన డాక్టర్ జంధ్యాల సుమనుబాబు గారు రచించిన శ్రీ సత్యసాయి అష్టోత్తర శతనామ సౌందర్యం పుస్తక పఠనము తరువాయి నామములు విందామండి. వినే ముందు మళ్ళీ ఇంకొకసారి స్వామి అష్టోత్తరం అంటే ఏం చెప్పారో తెలుసుకుందాం. అష్టోత్తర శతనామములు అంటే 108 నామములు అని అర్థం. ఒకసారి స్వామి 108 సంఖ్య గల విశిష్టతను వివరిస్తూ, మానవుడు గంటకు 900 పర్యాయములు గాలి పీలుస్తూ ఉంటాడు. అంటే పగలు 108 వందల పర్యాయములు, రాత్రి 108 వందల పర్యాయములు శ్వాస తీసుకుంటాడు. 108ని కూడితే 9 అవుతుంది. 9 భగవంతుని సంఖ్య అన్నారు. మరొక పర్యాయము భగవన్నామమును 108 సార్లు ఎందుకు చెప్పాలి అని అడిగితే, 108 సార్లు చెప్పితే అందులో కనీసము ఒక్కసారైనా ఆర్తితో ప్రేమతో అంటారేమో అని అన్నారు బాబావారు. అందువల్ల ఈ పూజా పుష్పములు స్వామి శ్రీ చరణములపై సమర్పించేటప్పుడు స్వామి జీవిత సన్నివేశాలను మరొక్క మారు కూడా మనసారా స్మరించుకోవచ్చు. అలాగే సామాన్యంగా మనకు 27 నక్షత్రాలు ఉంటాయి కదా, ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. 27 × 4 = 108. అంటే మనము ఏ దేవుని నామాన్ని చదివినా 108 నామాలు ఉంటాయి. ఎందుకంటే ఒక్కొక్క నామానికి ఒక్కొక్క నక్షత్రంలో ఒక్కొక్క పాదములో పుట్టిన వాళ్లకున్న సమస్యల్ని దోషాల్ని పోగొట్టగలిగే శక్తి ఉంటుంది. అష్టోత్తరాలలో అంత శక్తి ఉంటుంది. అలాంటి అష్టోత్తరాలలో సాక్షాత్తు శివశక్తి స్వరూపము సర్వదేవతాతీత స్వరూపులైన భగవాన్ సత్యసాయి బాబా వారి అష్టోత్తరం భక్తిగా, నమ్మకంగా, ఇష్టంగా, ప్రేమగా స్వామివారి నామాలను చదవడం వల్ల, వినటం వల్ల వాటిలోని స్వామివారి జీవిత ఘట్టాలను తెలుసుకోవడం మనకి స్వామి కల్పించిన అదృష్టం. మరి ఆ నామాలను మనం పఠించటం వల్ల స్వామివారి కృపను పొందిన వారం అవుతాము. ఆ నామాల మహిమను తెలుసుకుందామా మరి? తరువాయి నామము 36వ నామం ఓం శ్రీ సాయి ఆనందాయ నమః.
ఓం శ్రీ సాయి ఆనందాయ నమః. ఓం శ్రీ సాయి ఆనందాయ నమః. ఆనంద స్వరూపుడైన శ్రీ బాబా వారికి అభివందనము. భగవంతుడు వేదపురుషుడు. ఆయన ఆనంద స్వరూపుడు. ఆనందమే మూర్తిభవించిన రూపం ఆయన. 1960వ సంవత్సరంలో వెలసటైన్ అనే ఒక ఫ్రెంచి విద్యావేత్త పుట్టపర్తి వచ్చాడు. ఆయన వేద భాగాలను ఫ్రెంచి భాషలోకి అనువదిస్తున్నాడు. ఆయన బాగా చదువుకున్న వ్యక్తి. ఆయన స్వామిని చూద్దామని వచ్చాడు. బాబా ఆయనకు 3 రోజులు వరుసగా ఇంటర్వ్యూ ఇచ్చారు. ఒక రోజున బాబా వేదములో కొన్ని పనసలు చెప్పి అందులోని పరమార్థం వివరించారు. వెలసటైన మహాశయుడు అది విని ఆనందపరవశుడై ఆనందం ఆపుకొనలేక ఏడ్చేశాడు. ఆయన బాబా వారితో, బాబా, వేదములలోని మంత్రభాగాలకు సరైన అర్థం తెలుసుకొనటానికై నేను ఈ దేశమంతా పర్యటించాను. కానీ ఇంత అందంగా అర్థం చెప్పిన వారు ఎవ్వరూ లేరు. స్వామి, వేద విజ్ఞానము ఇప్పుడు చాలా దీనావస్థలో ఉన్నది. విశ్వ కళ్యాణం కోసం వేద వైభవాన్ని మీరే కాపాడాలి అన్నాడు. అందుకు బాబా నవ్వుతూ, నేను అవతరించిన ముఖ్యమైన ఉద్దేశ్యమే వేద సంరక్షణ కోసం. నీవు ఎక్కడ ఉన్నా సరే ఆ శుభవార్తను త్వరలో వింటావు, సరేనా అన్నారు. 1962లో భగవాన్ బాబా ప్రశాంతి నిలయంలో వైభవంగా వేద పురుష సప్తాహ జ్ఞానయజ్ఞము నిర్వహించటానికి సంకల్పించారు. కాశీ నుండి కన్యాకుమారి వరకు గల ఎందరో వేద పండితులు ఆ యజ్ఞానికి విచ్చేశారు. ఆ సందర్భంలో స్వామి, నేను యజ్ఞమును నిర్వహించేవాడినని భావించకండి. అందరి ప్రార్థనలను ఆలకించి ఫలితాలను అందించే యజ్ఞపురుషుని నేను అని అన్నారు. పూర్ణాహుతి సమయంలో వేలాది మంది భక్తుల ఎదుట బాబా యజ్ఞపురుషుడుగా విరాజిల్లి పరమానందం కలిగించారు. బాబా శ్రీమంతుడవు వేరొకరిని శ్రీమంతుని చేయగలడు. ఆనంద స్వరూపుడే మరొకరికి ఆనందము ప్రసాదింపగలడు అన్నారు. బాబా ఆనంద స్వరూపుడు కావటం వల్లనే ఈనాడు కొన్ని లక్షల మంది బాబాను స్మరిస్తూ ఆరాధిస్తూ ఆనందం పొందగలుగుతున్నారు. శ్రీవారి స్వరూపమును ఖచ్చితముగా వెల్లడించే శక్తి వేదమునకే కలదు. వేదమునకు స్వామికి భేదమే లేదు అంటారు బ్రహ్మశ్రీ కొల్లూరు సోమశేఖర శాస్త్రి గారు.
తరువాయి నామం 37వ నామం ఓం శ్రీ సాయి ఆనందదాయ నమః. ఓం శ్రీ సాయి ఆనందదాయ నమః. ఓం శ్రీ సాయి ఆనందదాయ నమః. ఆనందమును ప్రసాదించే శ్రీ సాయినాథునికి నమస్కారము. ఎంఎస్ దీక్షిత్ చిన్నవాడుగా ఉన్నప్పుడు ఆయన పెద్ద తండ్రి హరిసీతారాం దీక్షిత్ అంటే కాకా దీక్షిత్ అని పిలుస్తేవారన్నమాట. అతనిని షిరిడీ సాయినాథుని దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. ఆ రోజులలో ఎంఎస్ దీక్షిత్ భరింపలేని పార్శ్వపు నొప్పితో బాధపడుతుండేవాడు. షిరిడీ బాబా దున్నిలోని విభూతిని తీసి ఎంఎస్ నుదుట రుద్ది తల మీద ఒక్కటి కొట్టి వెళ్ళమన్నాడు. బాబా ఆ విధంగా పలికేసరికి ఎంఎస్ దీక్షిత్ బాధపడి ఇంకెప్పుడు షిరిడీకి రాకూడదనుకున్నాడు. అప్పుడు అతని పెదనాన్న కాకా దీక్షిత్ అతనితో, బాబా వెళ్ళమన్నది నిన్ను కాదు, నీ పార్శ్వపు నొప్పిని అని తెలియచేశాడు. తర్వాత నిజంగానే ఆ నొప్పి మాయమైపోయింది. ఆయనకు 70 ఏళ్ళు వయసు వచ్చినా కూడా ఆ నొప్పి మరలా రాలేదు. ఒకసారి ఎంఎస్ దీక్షిత్ మంగళూరులో ఉండగా సప్తాహ దీక్షతో గురుచరిత్ర పారాయణ పూర్తి చేశాడు. ఆ రాత్రి ఆయనకు ఒక దివ్యమైన దర్శనం అయ్యింది. ఒక విశాల ప్రాంగణంలో అటు ఇటు కొబ్బరి చెట్లు, మధ్యలో చక్కని భవనం. అక్కడ తనను పేరు పెట్టి రెండుసార్లు ఎవరో పిలిచారు. తీరా చూస్తే ఒక సుందరమూర్తి కాషాయంబరధారి పుష్కలమైన శిరోజ సౌందర్యంతో, తేజస్సుతో, మెరుపు వంటి చిరునవ్వుతో ఉన్నారు. అలా ఒక కల వచ్చింది. దీక్షిత్ ఒక డాక్టర్ గారింట బాబా ఫోటో చూసి తాను కలలో చూసింది ఈయననే అని గ్రహించాడు. షిరిడీ బాబాయే సత్యసాయి బాబాగా అవతరించారని విని బయలుదేరి ప్రశాంతి నిలయం వచ్చాడు. కొబ్బరి చెట్ల వరుసలో మందిరము, తేజోమూర్తి అయిన సత్యసాయి బాబాను చూసి తనకు కలలో కనిపించిన ఆ దృశ్యములను తలచి ఆశ్చర్యానందములు పొందాడు. బాబా ఆయనను ఇంటర్వ్యూ గదిలోకి పిలిచి, నీ జోబులో ఉన్నది నీ పెదనాన్న కాకా దీక్షిత్ ఫోటో. అతడు షిరిడీలో నా భక్తుడు. నేను కాకా దీక్షిత్తో 8 సంవత్సరాల తర్వాత వస్తానని చెప్పాను అని ఆయన సందేహాలను తొలగించారు. ఆయన మనస్సులో షిరిడీ బాబా ద్వారపాలకునిగా ఉండలేకపోతేనే అని ఒక చిన్న కోరిక మిగిలి ఉన్న కారణంగా బాబా బృందావనంలో ఆయనను తన దగ్గర ఉంచుకొని ఆయన కోరికను తీర్చి పరమానందం కలిగించారు. తరువాయి నామం 38వ నామం ఓం శ్రీ సాయి ఆర్తత్రాణ పరాయణాయ నమః. ఓం శ్రీ సాయి ఆర్తత్రాణ పరాయణాయ నమః. ఓం శ్రీ సాయి ఆర్తత్రాణ పరాయణాయ నమః.
దుఃఖితులను రక్షించుటలో ఆసక్తి గల శ్రీ బాబా వారికి నమస్కారము. మైసూరు దగ్గరలోని భద్రావతి నుంచి ఒక కుటుంబము ప్రశాంతి నిలయానికి వచ్చింది. ఆ కుటుంబ యజమాని కాళ్ళు పడిపోయిన తన చెల్లెల్ని ఎత్తుకుని వచ్చాడు. ఆ అమ్మాయికి గత 5 సంవత్సరాల నుంచి నడకలేదు. ఆ అమ్మాయి స్థితికి వారంతా ఎంతో దుఃఖపడుతున్నారు. దయామయుడైన బాబా ఆ అమ్మాయిని ఇంటర్వ్యూ గదిలోనికి తీసుకొని రమ్మన్నారు. కొంతసేపు జరిగిన తర్వాత ఆ అమ్మాయి తన అన్నయ్య చేయి పట్టుకుని ఇంటర్వ్యూ గది నుంచి నడుస్తూ బయటికి వచ్చింది. బాబా ఆ అమ్మాయిని 3 పర్యాయములు ప్రశాంతి మందిరం చుట్టూ ప్రదక్షిణ చేయమన్నారు. ఒకవైపు తల్లి, ఒకవైపు అన్నయ్యలను ఆసరాగా చేసుకొని ఆ అమ్మాయి మందిరం చుట్టూ 3 సార్లు తిరిగింది. తర్వాతి రోజున అక్కడకు చేరిన వారందరూ ఆశ్చర్యంతో చూస్తుండగా ఆ అమ్మాయి ఒక్కతే ఎవరి సహాయం లేకుండా బాబా మందిరం చుట్టూ ప్రదక్షిణలు చేసింది. పంగుం లంఘయతే గిరిం అన్నట్లుగా కుంటివాని చేత కొండలను దాటించగలడు ఆ పరమాత్ముడు. ఆ విధంగా బాబా ఎంతో ప్రేమతో ఆ కుటుంబాన్ని గల కష్టాన్ని తొలగించి వేశారు. నేనే పడవగా మీకు లభించి ఉండగా భయం ఎందుకు? ఎంతటి భయంకరమైన సుడులనైనా తప్పించి తీసుకుపోతాను. నేనే మీకు దొరికి ఉండగా మీకు ఇతర సాధనయే అక్కరలేదు. ఈ స్వరూపాన్ని ధ్యానించండి, అందులోనే సాక్షాత్కారం అవుతుంది. మీ కర్మల మూట పెద్దగా ఉన్నదని భయపడకండి. మీ కర్మలన్నింటినీ అనుభవించి పూర్తిగా ముగించుకోవటానికి ఇది సరియైన సమయము అంటారు బాబావారు. తర్వాయి నామం 39వ నామం. ఓం శ్రీ సాయి అనాథనాథాయ నమః. ఓం శ్రీ సాయి అనాథనాథాయ నమః. ఓం శ్రీ సాయి అనాథనాథాయ నమః. దిక్కులేని వారికి పెద్ద దిక్కుగా విలసిల్లే శ్రీ సాయి దేవునికి నమస్కారము. కారుణ్యానంద స్వామి రాజమహేంద్రవరంలో గౌతమి జీవకారుణ్య సంఘాన్ని స్థాపించి దీనజనులకు, గోవులకు సేవ చేసేవారు. ఆ పుణ్యఫలం వల్ల కాబోలు వారు పుట్టపర్తిలో భగవాన్ బాబా సన్నిధికి చేరారు. కారుణ్యానంద ఒకసారి శ్రీకాకుళం నుంచి రాజమహేంద్రవరం వస్తుండగా శ్రీకాకుళం రైల్వే స్టేషన్లో ఒక అనాథ స్త్రీ కనిపించింది. ఆమె నిండు చూలాలు, దిక్కులేని పరిస్థితిలో ఉన్న ఆమెను కారుణ్యానంద స్వామి రాజమహేంద్రవరం తీసుకుని వచ్చి తమ జీవకారుణ్య సంఘం ధర్మాసుపత్రిలో చేర్పించారు. మంచి మందులతోనూ ఆహారంతోనూ ఆమె కాస్త తేరుకున్నది. 4-5 రోజులలో ఆమె ప్రసవిస్తుందని పరీక్ష చేసిన లేడీ డాక్టర్ చెప్పింది. సత్యసాయి బాబా వారి దయతో ఆమె ఆరోగ్యంగా ఉన్నదని స్వామికి కృతజ్ఞతలు చెప్పుకొని ఆయన ఇంటికి వెళ్ళారు.
మరునాడు ఉదయము ఆమె ప్రసవించిందని వెంటనే బయలుదేరి రమ్మని టెలిఫోన్ వస్తే కారుణ్యానంద స్వామి జీవకారుణ్య సంఘానికి వెళ్ళారు. ఆమె బిడ్డ సురక్షితంగా ఉన్నారు. జరిగిన అద్భుతం ఏమిటంటే, ఆమె ప్రసవించిన సమయంలో హాస్పిటల్లో నర్సు లేదు. ఆ పూట ఆమె సినిమాకు వెళ్ళింది. మరి పురుడెవరు పోసారమ్మా అని అడిగితే, ప్రసవ వేదన ప్రారంభమయ్యే సమయానికి నీరసంతో భయంతో మూలగటానికి కూడా శక్తి లేని స్థితిలో ఉండగా ఒక నర్సు వచ్చి ఎంతో ఆదరంతో 2 గంటలు అక్కడ ఉండి పురుడు పోసి ఆమెకు బిడ్డకు పరిచర్యలన్నీ సక్రమంగా చేసి ధైర్యం చెప్పి వెళ్ళిందని తెలిపింది. ఆ నర్సు ఎలా ఉంటుందని అడిగితే, అదిగో ఆవిడే, పెద్ద బొట్టు, పెద్ద జుట్టు, ఎర్రని గౌనుతో వచ్చింది. ఆ గౌను మీదే తెల్లగుడ్డలు కట్టుకొని పురుడు పోసింది అని ఆ అమాయకురాలు అక్కడ గోడకు ఉన్న శ్రీ సత్యసాయిబాబా వారి ఫోటో చూపించింది. కొబ్బరి ఆకును పట్టుకొని నవ్వుతూ నిలబడిన బాబా ఫోటో అది. ఆ విధంగా అపరిమితమైన జాలితో ఆదుకునే శ్రీ సత్యసాయినాథునికి అనాథనాథుడు అని పేరు. కారుణ్యానంద స్వామి ఒక సభలో బాబా ఎదుట ఈ సన్నివేశం చెప్పి, త్రేతాయుగంలోని మునీశ్వరుల కంటే ద్వాపర యుగంలో గోపికల కంటే మనము ఎంతో అదృష్టవంతులం అన్నారు. తర్వాయి నామం 40వ నామం. ఓం శ్రీ సాయి అసహాయ సహాయాయ నమః. ఓం శ్రీ సాయి అసహాయ సహాయాయ నమః. ఓం శ్రీ సాయి అసహాయ సహాయాయ నమః. నిస్సహాయులకు సహాయమొసగే శ్రీ బాబా వారికి నమస్కారము. కల్పగిరి అనే అతను తన గ్రామంలో ఒక వ్యక్తిని హత్య చేసి భయపడిపోయి హిమాలయాలకు వెళ్ళిపోయాడు. అతడు కాషాయ వస్త్రం ధరించి ఉత్తముడుగా నటిస్తూ సాధువులను సన్యాసులను కలుసుకొని వారి నుండి వేదాంత ప్రవచనము నేర్చుకొని కర్మజ్ఞానము గురించి అద్వైతం గురించి ఉపన్యాసములు ఇస్తూ తీర్థయాత్రలు చేయసాగాడు. అతడు బెంగళూరు ప్రాంతమునకు వచ్చినప్పుడు షిరిడి బాబాయే సత్యసాయి బాబాగా అవతరించి ఉన్నారని తెలుసుకొని ప్రశాంతి నిలయం వచ్చాడు. బాబా అతనిని ఇంటర్వ్యూ గదిలోకి పిలిచి, నాయనా కల్పగిరి, కాషాయ వస్త్రం ధరించగానే ఋషికేశ్ పర్యటించగానే నీవు చేసిన పాపకర్మ ఫలితం పోతుందా అని అడిగారు. ఆ మాటలకు కల్పగిరి ఆశ్చర్యపడ్డారు. అప్పుడు బాబా, 4 సంవత్సరాల నుంచి తీర్థయాత్రలు చేస్తూ తప్పించుకు తిరుగుతున్నావు. నీవు కాషాయ వస్త్రం ధరించకూడదు. ఈ తెల్లదోవతి కట్టుకో. నీవు పోలీస్ స్టేషన్కి వెళ్ళి నీ నేరం ఒప్పుకో. నీవు చేసిన పాప ఫలితము ఈ జన్మలోనే అనుభవించు. నిన్ను నేను రక్షిస్తాను. నీవు విడుదలై వచ్చిన తర్వాత నేనే నీకు కాషాయ వస్త్రాన్ని జపమాలని ఇస్తాను అని చెప్పారు.
కల్పగిరి బాబా సాక్షాత్ భగవంతుడేనని నిశ్చయించుకొని బాబా చెప్పినట్లు చేయడానికి తగిన ధైర్యంతో కృతనిశ్చయుడై తన గ్రామానికి వెళ్ళి పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు. కోర్టు అతనికి మరణశిక్ష విధించింది. వరంగల్ జైల్లో అతడు గడిపే సమయంలో తోటి ఖైదీలందరినీ కూర్చోబెట్టుకొని భగవంతుడు బాబాగా అవతరించడం గురించి తన అనుభవాన్ని జోడించి వారికి వివరించేవాడు. అతని మాటలకు వారందరూ ప్రభావితులయ్యారు. అతడు జైలులో సాయి భజనలు ప్రారంభించాడు. అతడు క్షమాభిక్షణ కోసం భారతదేశ అధ్యక్షునికి దరఖాస్తు చేసుకోగా ఆయన క్షమాభిక్ష ప్రసాదించాడు. స్వామి ఆ విధంగా అతనికి ఇచ్చిన అభయం ప్రకారము అతనిని కాపాడారు. కల్పగిరి శిక్షాకాలం పూర్తి చేసుకొని సంతృప్తిగా ప్రశాంతి నిలయం వచ్చాడు. అప్పుడు బాబా అతనికి లోపలికి పిలిచి కాషాయ వస్త్రాన్ని, జపమాలను ఇచ్చి ఆశీర్వదించారు. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి నామములు వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.